అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ కూటమితో కలిసి మంచి విజయం సాధించబోతుందని ప్రిడిక్ట్ చేశాను. ఈ విషయాన్ని నేను చాలా ముందుగా chandrababu naidu గారికి చెప్పడం జరిగింది. ఇది జనవరి రెండు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంతో ఆయనతో మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు నేను చెప్పిన ఒకటే ఒక మాట ఏంటంటే, sir you are going to rock the election, మంచి విజయం సాధించబోతున్నారు, అద్భుతమైన విజయం సాధించబోతున్నారని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత తర్వాత రోజు మళ్ళీ కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆయన ఏంటంటే నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగారు. దేనికి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, తెలంగాణ పరిస్థితి ఏంటి, సెంట్రల్లో రాజకీయాల పరిస్థితి ఏంటి అని అడిగారు. ఇవి కాకుండా జగన్మోహన్ రెడ్డి సైకాలజీ ఏంటని అడిగారు, ఆయన మనస్తత్వం ఏంటి, ఆయన ఆయన ఎలాంటి వాడు అని అడిగారు. సో ఆయన ఏం చెప్పా ఆయన చెప్పాను, నేను ఏం చెప్పాను అనేది అప్రస్తుతం ఇప్పుడు. అలాగే ఆయన నన్ను అడిగింది ఏంటంటే అమరావతి గురించి అడిగారు. నేనేం చెప్పానంటే అమరావతి ముహూర్తం బాగాలేదని, సో సమస్యలు రావడానికి కారణం మంచి ముహూర్తమే లేకపోవడం అని చెప్పాను. సో ఆయన ఏమన్నారంటే, ఇంతకుముందు హైటెక్ సిటీ చేసినప్పుడు కానీ ముహూర్తాలు చూసాం కానీ డీప్గా చూడలేదు, ఏది చేసినా కూడా బ్లేమ్ వచ్చినా కూడా తనే తీసుకుంటా అన్నారు. అమరావతి విషయంలో కూడా సమస్యలు వచ్చినందుకు తనే బ్లేమ్ చేసుకుంటా అన్నారు, వేరే వాళ్ళని బ్లేమ్ చేయను అన్నారు. సో అలా డిస్కషన్ జరిగింది. ఆయనకైతే నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పాను, ఎన్నికల్లో అద్భుతమైన విజయం సాధించబోతుంది పార్టీ అని చెప్పాను.